హాయ్ అన్న అందరికీ. నాకు ఒక అన్న అయితే కామెంట్ పెట్టిండు, వ్యవసాయం చేసే వీడియోలకు వ్యవసాయం పని చేసేటోళ్ళకు వీడియోలు అవసరమా అని. మరి ఆ కామెంట్ పెట్టిన అన్నకు మాత్రమే చెప్తున్నా, మరి వ్యవసాయం చేసేటోళ్ళకు వ్యవసాయం వీడియోలే ఉంటాయి. మాకు పొద్దున్న లేస్తే మాకు ఇంటికాడ ఉంటే వెళ్ళదు, మేము పంట పండిస్తేనే కదా కోట్లాది మంది అన్నం తినేది. అట్లా అనుకోని మీరు వ్యవసాయం చేసేటోళ్ళకే వీడియోలు అవసరమా అంటే మరి ఏ వీడియోలు చేస్తే బాగుంటుంది అన్న? నీకు ఒక్కనికే చెప్తున్నా, నేను అందరి కోసం అంటలేను ఈ మాట. అదే నువ్వు అన్నందుకు నాకు అనిపించింది, అరే నేను చేసేది పొద్దున్న లేస్తే వ్యవసాయం పనే కదా, పొద్దున్న లేస్తే మేము ఇంట్లో ఉంటే మాకు వెళ్ళదు, బయట పని చేస్తేనే మాకు ఏదైనా ఉంటే వెళ్తుంది. అట్లాంటిది ఈ అన్న ఏంది ఇట్లా నా కామెంట్ పెట్టిండు, వ్యవసాయం చేసే వీడియోలకు వ్యవసాయం చేసేటోళ్ళకు వీడియోలు అవసరమా అంటే ఆ వ్యవసాయం అంటే అంత చీప్ అవుతుందన్న అందుకే కదా ఆ అన్న ఆ మాట అన్నది. అదే మాట గుర్తుకొచ్చి ఇప్పుడైతే ఈ వీడియో అయితే చేస్తున్నా ఒక అన్న కోసమే. ఆ పేరు కనుక శంకరో ఏదో అని ఉంది, ఆ అన్న కోసమే ఈ వీడియో మాత్రం. నాకు నా సబ్స్క్రైబర్ల కోసం అస్సలు కాదు. వ్యవసాయాన్ని చిన్న చూపు చేసి చూడకండి. జై జవాన్ జై కిసాన్ అని ఎందుకన్నారు? మన దేశం కోసం పోరాటం చేసే వాళ్ళెంత గొప్ప, మన కోసం మన కడుపు కోసం పనిచేసే రైతులు అంతే గొప్ప. రైతులను మాత్రం చులకన చేసి చూడొద్దన్న, అంతేనా? ఓకేనా? ఈ చిన్న మాట ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. బాయ్ మరి.